కాదు నాకు సింపుల్ ఇదంతా నీకు చెప్పిన అర్థం కాదు ఒకసారి పోలీసులకి చికితే తర్వాత జీవితాంతం బాధపడాల్సిందే అయ్యో సిస్టర్ నేను అలాంటి వాణ్ణి కాదు ఆడవాళ్లు నా లోనే లేరు పెరుమన్ ట్రైన్ యాక్సిడెంట్లో మా అమ్మ నాన్న చనిపోయారు ఆ తర్వాత నాకు దారి చూపించే వాళ్ళు ఎవరూ లేరు ఏదో నా జీవితం అలా సాగిపోతూ ఉంది నా జీవితంలో నేను కొన్ని మంచి పనులు చేశానంటే కళ్యాణి అక్క చెప్పబట్టే కళ్యాణి అక్క పంపిస్తే వచ్చిందానివి నువ్వు ఇక ఈ ఇల్లు కళ్యాణి యొక్క ఫ్రెండ్ మాథ్యూ సార్ది మాథ్యూ సార్ని చూసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను ఆ తర్వాత ఇక్కడే సెటిల్ అయిపోయాను నక్సల్స్ పోరాటం విఫలం అవడంతో మాథ్యూ సార్ సూసైడ్ చేసుకున్నారు సార్ ఇప్పుడు చెప్తూ ఉండేవారు బిఆర్ లూసర్స్ అని ఎవరు ఓడారో గెలిచారో నాకు తెలియదు కానీ నేను జీవితంలో ఓడిపోయాను నేను చెప్పానుగా నా ఇంట్రెస్ట్ వేరే అని అందువల్ల నువ్వు ఇక్కడ సేఫ్ ఇక్కడ నీకు ఏ ఇబ్బంది ఉండదు కళ్యాణి అక్క కోసం నేను ఏదైనా చేస్తాను అంటే తను పంపిన నీ కోసం నేను ఏదైనా చేస్తాను అది విషయం నా కొంచెం మత్తు ఎక్కువైంది అందుకే ఎక్కువ మాట్లాడుతున్నాను నువ్వు సేఫే గుడ్ నైట్ తర్వాత రేపు ఏం చేయాలో నేను చూసుకుంటాను ఇక్కడ తీసుకుని వాళ్ళంతా ఇక్కడ తీసుకోండి చాలా సంతోషం ఎంతసేపు నిల్చొని నేను అడిగిన తర్వాత ఇక్కడ తీసుకుంటారా అరే ఇంకెవరెవరు టికెట్ తీసుకోవాలి ఐదు రూపాయలు టికెట్ ఇవ్వండి సరే ఓకే చూడండి రెండు సరే చాలాసార్లు కాల్ చేశాను నీకు తెలుసా ఇలా చూడు నేను నిన్ను వెంటనే చూడాలి ఇప్పుడు కలవడం ఎందుకు సుచిత్ అది కాదు నువ్వు ఇంటి నుంచి వెళ్ళి మూడు వారాలైంది ఇలాగే కంటిన్యూ అయితే అలా చూడు ఐఎమ్ నేను ఇంత తర్వాత మాట్లాడతాను ఏంటి భార్యతో మాట్లాడుతున్నావా నాకు పెళ్ళయి పన్నెండేళ్ళు అయింది ఆయన ఇప్పటికీ ఎన్ని తప్పులు చేసినా సరే ఇదే వరకు ఆయన సారీ కూడా అడగలేదు ఈరోజు మనుషులు అలాంటి వాళ్ళు కాదు చూస్తుంటే ప్రశాంతంగా ఉంది మీరు చాలా బాగుంటారు నిమిషం సార్ నేను నిన్నే చెప్పాను కదా ఈరోజు అక్కడ ఒక చిన్న పని పడింది నువ్వు వెళ్ళి నేను వెనకే వస్తాను కానీ అన్నయ్య నేను అక్కడికి ఒంటరిగా ఎలా భయపడకు సిస్టర్ వాడు చిన్న పిల్లాడు ధైర్యంగా వెళ్ళు నేను వచ్చేస్తాను త్వరగా నే వచ్చేస్తాను మీరు వస్తారా లేదా నాకు వేరే బేరం ఉందమ్మా నేను తనకి ఫోన్ చేసి మాట్లాడాను తను నన్ను కలవడానికి ఒప్పుకుంది నువ్వు ఫోన్ చేసి చెప్పమ్మా నువ్వు చెప్తే తను ఒప్పుకుంటుంది ఏంటి అమ్మా నా పరిస్థితి అర్థం చేసుకోమా తను లేకుండా నేను బతకలేనమ్మా ఎవరు చేయకూడని పని నేను చేశాను కానీ ఇప్పుడు నేను పూర్తిగా వినమ్మా

చె ఎంత సేపటిగా కాల్ చేస్తున్నానో తెలుసా నువ్వేం చేస్తున్నావో నాకు అస్సలు అర్థం కావట్లేదు దయచేసి కాస్త జాగ్రత్తగా తర్వాత కాల్ చేస్తాను బ్రో కోసం వచ్చారా రండి రూమ్ చూపిస్తా మన దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం సరే నేను నెక్స్ట్ వీక్ వస్తాను ఇక్కడి నుండి బస్సులు దొరుకుతాయా ఏం దొరకదు ఒక ఆటోని పట్టుకుంటే బస్ స్టాండ్ లో దింపేస్తాడు భయపడకండి రండి మన చోటే రండి అయిందా సాయంత్రం ఆరు గంటలకు ఇదే రూమ్ ఏమైనా కావాల్సి ఉంటే నన్ను అడగండి కాస్త వస్తువులు తక్కువగానే ఉంటాయి కానీ ఓయో కంటే బాగానే ఉంటుంది నేను వెళ్ళి అప్ అయి వస్తాను వాష్రూమ్ అక్కడ ఉంది ఓకే